డాక్టర్ పి శ్రీదేవి రచించిన కాలాతీత వ్యక్తులు నవల తరువాయి భాగం. కుర్చీలో మగతగా పడుకున్న ప్రకాశానికి నిద్రపోతున్నావురా అని మేనమామ కేక వినబడింది. ఉలిక్కిపడి లేచాడు. లేదు మావయ్య. ఏ ఊరికే తోచక పడుకున్నాను. స్నానం చేసేసావా అన్నాడు. ఆ అన్నీ అయ్యాయి. నువ్వు కూడా తయారై సిద్ధంగా ఉండు. రాజమండ్రి నుంచి పెద్ద మనుషులు వస్తారు మనల్ని తీసుకెళ్ళడానికి. తీసుకెళ్ళడానికా? ఎందుకు? ఎందుకేమిట్రా నీ తలకాయ? పెళ్లి కూతుర్ని చూడ్డానికి. ప్రకాశం కుర్చీలోంచి లేచి నుంచొని, నాకే పెళ్లి కూతురు అక్కర్లేదు మావయ్య, నేను ఎక్కడికి రాను అన్నాడు భయంతో. శేషావతారం వికటంగా ఒక చిరునవ్వు నవ్వి, ఓహో అలాగా, నిన్న చెప్పిందంతా గాలిలో పోయిందన్నమాట. ఏ పెళ్లి కూతురు అక్కర్లేకే కాబోలు వాల్తేరులో ఇద్దరు పెళ్లి కూతుళ్ళని వెంటేసుకుని ఊరేగావు అన్నాడు. ప్రకాశం మాట్లాడలేదు. శేషావతారం తాపీగా జేబులోంచి చుట్ట తీసి వెలిగిస్తూ, కూర్చోరా అబ్బాయి, అలా బెంబేలు పడిపోకు, కూర్చో అన్నాడు. ప్రకాశం కూర్చున్నాడు. చుట్ట కాల్చే సౌఖ్యాన్ని అనుభవిస్తూ శేషావతారం మొదలుపెట్టాడు. ఇలా వినరా ప్రకాశం, నీకు కొన్నేళ్ళు వచ్చాయి, పట్నంలో చదువు వెలిగించావు, రేపో మాపో డాక్టరు కాబోతున్నావు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి కొంచెం నీ చుట్టూరా ప్రపంచాన్ని చూడు. ఇంతవరకు జరిగింది పోనీ వదిలేద్దాం, దానికి నీ వయసు అలాంటిది. కంటికి నదరుగా ఉన్న ఆడపిల్లలు కనిపించారు, నీ మనస్సు చెలించింది. ప్రకృతి ధర్మం మన చేత ఎన్నో పొరపాట్లు చేయిస్తుంది. నేను ఒకటి చెప్తాను వినరా అబ్బాయి, ఒక్క డబ్బు వ్యామోహం తప్ప ఇంకా ఏ వ్యామోహం ఉన్నా మనిషి చెడిపోయి అధోగతి అయిపోతాడు. నీ ప్రేమలు అభిమానాలు అన్నీ మిథ్య అనుకో. డబ్బు లేనివాడు శవంతో సమానం. డబ్బు లేకపోతే నువ్వు డాక్టరీ చదివేవాడివే? మీ నాన్న మిగిల్చిపోయిన దాంతో నీ చదువు సాగిందనుకున్నావా? నా డబ్బు కూడా నీ మీద ఎంతో తగలేశాను. ఈ చదువు కాదు కానీ అందరం దివాలా తీశాం. ప్రతి దమ్మిడి పద్దు రాశాను. కావలిస్తే పెద్ద మనుషుల్ని పిలిచి చూపిస్తా. నా డబ్బు నాకు ఇచ్చేసి నీ ఇష్టం వచ్చినట్టు ఊరేగు, నా అభ్యంతరం ఏమీ ఉండదు. అంతేగాని ఇంత పెట్టుబడి పెట్టాక నీకు రెక్కలొచ్చి పారిపోతానంటే మాత్రం కుదరదు అని ప్రకాశం వైపు చురచురా చూస్తూ అన్నాడు. మళ్ళీ అందుకొని, పోనీవయ్యా, మాట వరుసకు నువ్వు చెప్పిందే ఒప్పుకుందాం. ఎట్లాగూ ప్రేమించిన వాడివి కాస్త పనికొచ్చే పిల్లని చూసి ప్రేమించొద్దు. కట్నాలు కానుకలు అక్కర్లేదనుకుందాం. మన వలివెల వెంకటరత్నం గారి అబ్బాయి ఏం చేశాడు? బిఏ చదువుకుంటుండగానే తనకు లెక్చరర్గా ఉన్న అమ్మాయినే ప్రేమించాడు. ఆ అమ్మాయి వాడికి చదువు చెప్పించింది, సూట్లు కుట్టించింది, ఆ కుటుంబాన్నంతటినీ ఆదుకుంటూ జీతం అంతా వాళ్ళ మీదే ఖర్చు పెడుతోంది. ప్రయోజకత్వం అంటే అట్లా ఉండాలి. వాడు ప్రేమించాడు, నువ్వు ప్రేమించావు, కానీ ఏం లాభం? ఏ పని చేసినా ఒక అర్థం ఉండాలి. మనకు కానీ కలిసి వచ్చేదిగా ఉండాలి. కానీ నీకంటే ఆ ఇందిర చాలా గడుసుది తెలుసా? ఉత్తరోత్తరాన్ని ఖరీదెంతో ఆ పిల్ల కనిపెట్టేసింది. అట్లాంటి తెలివితేటలు నీకెక్కడివి? లేనే లేవు. లేనప్పుడు ఇంకో ఏర్పాటు చూసుకోవాలి అంతే. అందుకే రాజమండ్రి సంబంధం ఖాయం చేశాను. 6,000 రొక్కం కళ్ళ చూస్తాం. 6 100 అయ్యేది, 100 6 అయ్యేది, 3 ముళ్ళు పడేదాకా నువ్వు గుమ్మం కదలడానికి వీలు లేదు, తెలిసిందా అని చుట్ట అవతల పారేసి ధీమాగా కుర్చీలో కూర్చుని వెనక్కి చేరబడ్డాడు. ఆ ఉపన్యాసంతో ప్రకాశం జావా అయిపోయాడు. మావయ్య ఇనుప పిడికిలి అతని పీక నొక్కేస్తున్నట్టు అనిపించింది. ఈ ఉప్పెన నుంచి ఎట్లా తప్పించుకోవడం? ఇందిర హితబోధ అతని చెవిలో రింగుమంది. బతికినన్నాళ్ళు మనిషిగా బతకాలిగా, మావయ్యతో తెగతెంపులు చేసుకో. బాగానే ఉంది, కానీ ఎలా తెగతెంపులు చేసుకోవడం? ఆ మనిషిని వదిలించుకోవడం ఎట్లా? అమ్మగతి ఏమవుతుంది? ప్రకాశం ఏ పరిస్థితిని ఎప్పుడూ సూటిగా ఎదుర్కోలేదు. ఎదురుగా భూతం కనబడితే గట్టిగా కళ్ళు మూసేసుకొని అట్లా నిలబడిపోతాడు, పోరాడలేడు. భూతం తన దారిని తను చక్కా పోయిందా సరే సరే, లేదా రెక్క పట్టుకొని లాక్కెళ్ళిందా వెళ్ళిపోతాడు. కోరికలైతే ఉన్నాయి కానీ వాటి కోసం నిలబడే శక్తి లేదు. నిర్ణయాలు తీసుకోవడం అసలే చేత కాదు. అన్ని నిర్ణయాలను చివరిదాకా వాయిదా వేసేసి ఆఖరి క్షణాన ఏం జరిగితే అది జరగని అని తల ఒగ్గడమే అతని తత్వం. ఇప్పుడు ఈ గండం తప్పించుకోవడం ఎట్లాగా? పోనీ ఇప్పటి నుంచి తగాదా దేనికి? పెళ్లి కూతుర్ని చూసినంత మాత్రాన అంతా అయిపోతుందా ఏంటి? చూసి పిల్ల నచ్చలేదంటే సమస్య ప్రస్తుతానికి వాయిదా పడుతుంది. రాజమండ్రి వెళ్ళి అక్కడి నుంచి అట్లాగే వాల్తేరు వెళ్ళొచ్చు. ఆ ఆలోచన వచ్చేసరికి కాస్త తేలికపడ్డాడు. సరేలే మామయ్య, ముందు పిల్లని చూసొద్దాం, తర్వాత విషయాల తర్వాత ఆలోచిద్దాం. వాళ్ళకి మటుకు నువ్వేం చెప్పకు. శేషావతారం తృప్తిగా నవ్వుకున్నాడు. ఇంతవరకు దిగజారిన వాడివి ఎంత దూరాన్నైనా జుట్టు పట్టుకొని ఈడ్చుకెళ్ళి ఏ పనైనా చేయించవచ్చు అనేది అతనికి ఇట్టే తెలిసిపోయింది. బాగా గ్రహించాడు కూడా. వీడెంత చవట అనుకున్నాడు. ఇటువంటి వాడిని నమ్ముకున్న ఆ విశాఖపట్నం ఆడపిల్లల్ని తలుచుకొని శేషావతారం కూడా క్షణం మాత్రం జాలిపడి మేనల్లుడి దౌర్బల్యాన్ని ఒక రకంగా అసహ్యించుకున్నాడు, ఒక రకంగా తృప్తి చెందాడు. సరే అయితే లోపలికి వెళ్ళి స్నానం అవి చేసి తయారవు, భోంచేసి మధ్యాహ్నం బండికి బయలుదేరదాం అన్నాడు. ప్రకాశం లోపలికి వెళ్ళాడు.
రామినాయుడికి అభిముఖంగా కుర్చీలో కూర్చున్న కృష్ణమూర్తికి లిప్తపాటు ఒళ్ళు జలధరించింది. గుండె బరువెక్కి నరనరాల్లోనూ భయం ప్రవహించింది. మరుక్షణంలో మళ్ళీ దిటవు తెచ్చుకొని స్థిమితపడ్డానికి ప్రయత్నం చేశాడు. 2 ఏళ్ల క్రితం జరిగిన చిన్న సంఘటన ముసలాడికి ఇంకా జ్ఞాపకం ఉండుంటుందా అనుకున్నాడు. ఇంతకు తను పొరపాటు పడుతున్నాడా? ఆ మునసబు రామినాయుడైనా అతను కాదేమో. బహుశా మనిషిని పోలిన మనుషులు ఉండకూడదా? అతని మెదడులో 1000 ఆలోచనలు క్షణంలో మెరిసి కంగారు పెట్టాయి. పుట్టినప్పటి నుంచి కృష్ణమూర్తి గారాల బిడ్డగా పెరిగాడు. వరుసగా 6 ఆడపిల్లల తర్వాత కలిగిన కొడుకు కాబట్టి తల్లిదండ్రులు చాలా చేతుల మీద పెట్టి నడిపించారు. తక్కిన బంధువర్గం కూడా అట్లాగే చూశారు. ఎన్నడూ ఒంటి మీద దెబ్బ పడే ఎరగడు. అటువంటి అతడు పెరిగి పెద్దవాడే బిఏ చదువుతున్నంత వాడైనప్పుడు 2 ఏళ్ల క్రితం దెబ్బపడ్డాడు. ఒకే ఒకటి చెళ్ళుమని లెంపకాయ, అది 10 మంది సమక్షంలో. ఆ మాటకొస్తే దేవుడికి కనుసూపు మేరలో, అనగా సింహాచలం కొండ మీద అనవసరంగా తను చెయ్యని నేరానికి లెంపకాయ తిన్నాడు. కొట్టినవాడు ముసలాడు రామినాయుడు. 10 మంది విద్యార్థి స్నేహితులతో కలిసి వేడుకగా తను సింహాచలం కొండ మీదకి పిక్నిక్ వెళితే తమతో పాటే యాత్రికుల గుంపు ఒకటి తారసిల్లింది. 4-5 కుటుంబాలు కలిసి యాత్రకని వచ్చినట్టున్నాయి. అందులో పడుచమ్మాయిలు 10 మంది పైగా ఉండడంతో విద్యార్థి గుంపులో హర్షాతిశయం వెల్లివిరిసింది. నవ్వులు, కేరింతలు, పాటలు, ఈలలు ప్రారంభించారు. అందులో ఒక రసజ్ఞుడు అప్పన్నకొండ పాట ఎత్తుకున్నాడు. ఆ గుంపులో ఉన్న కొద్దిమంది మగవాళ్ళు కొంచెం మెతకరకమో ఏమో కానీ విద్యార్థుల దాటిని విస్తుపోయి చూశారే కానీ నివారించలేకపోయారు. ఇంతలో కొంచెం ముందు అడిగేస్తున్న కృష్ణమూర్తిని వెనక నుంచి ఎవరో తోశారు. ఆ ఊపుతో అతను వెళ్ళి ముందున్న గుంపులో ఒక అమ్మాయి మీద పడడంతో ఇద్దరు కలిసికట్టుగా కింద పడిపోయారు. దాంతో గోల రేగింది. అమ్మాయి తాలూకు మగవాళ్ళు తిట్లు లంకించుకుంటే విద్యార్థులు వాళ్ళ మీద పడి కొట్టడానికి సిద్ధపడ్డారు. ఇంత తతంగము క్షణంలో జరిగిపోయింది. గుంపుకు ఎదురుగా వస్తున్న ఒక వృద్ధుడు వీళ్ళని సమీపిస్తూ జరిగింది చూశాడు. అమ్మాయి కింద పడిపోయాక గబగబా అడుగులు వేస్తూ గుంపు మధ్యకు ఉరికాడు. ఒక్క పొలికేక పెట్టి ముందున్న కృష్ణమూర్తిని జుట్టు పట్టుకొని ఇంకొంచెం ముందుకు లాగి ఊచి పచ్చుకొని ఒక లెంపకాయ ఇచ్చేసరికి విద్యార్థి బృందం అంతటికీ కళ్ళు బైర్లు గమ్మాయి. కృష్ణమూర్తికి రోషం ఉక్రోషం ఒక్కసారి పెళ్ళుబుకి, ఎవడ్రా నువ్వు రాస్కేల్ అన్నాడు. ముసలాడు కోపంతో కంపించిపోతూ, పళ్ళు రాలతాయి జాగ్రత్త, ఎవడా అయితే విను, నందూరు మునసబు రామినాయుణ్ణి, పో నీ దిక్కున్న చోటు చెప్పుకోపో, మళ్ళీ ఈ కొండ మీద మీరెవరైనా ఆడపిల్లల్ని అల్లరి చేశారా రక్తం కళ్ళ చూస్తాను, పోండి.
మీరు మనుషులు గారు గాడిదలు, పోండని అరిచాడు. ఆడవాళ్ళని చూసి, మీరు వెళ్ళండమ్మా, పోకిరి వెధవలు, వీళ్ళంతా నేను చూస్తానుగా అన్నాడు. ఆ దెబ్బతో గుంపుకి ఎక్కడలేని ధైర్యం వచ్చి అందరూ విద్యార్థుల్ని చడామడా తిట్టారు. విద్యార్థి బృందం తల వంచుకొని తిరిగి మొహం పట్టారు. నిజానికి ఆనాడు కృష్ణమూర్తి తప్పేం లేదు. అనవసరంగా పరాభవం పొందాడు. తను జన్మలో మర్చిపోలేని అనుభవం ఇది. మునసబు రామినాయుణ్ణి అనే వాక్యం, రామినాయుడు విగ్రహం అతని స్మృతి పథంలో శాశ్వతంగా ఉండిపోయాయి, ఉండిపోతాయి కూడా. ఆ మునసబు రామినాయుడైన అతను ఎంత ప్రయత్నించినా మొహంలో భయం, కళ్ళల్లో బెరుకు దాచుకోలేకపోయాడు కృష్ణమూర్తి. ఎవడి ముసలాడు? ఒక గ్రామ మునసబు మాత్రుడికి తనెందుకు భయపడాలి? పాపం కొత్త చోట సంకోచపడుతున్నాడు అనుకొని వసుంధర నిశ్శబ్దాన్ని భంగం చేస్తూ, ఏం కృష్ణమూర్తి గారు బాగున్నారా అంది. కృష్ణమూర్తి బెదురుతూ బెదురుతూ, కళ్యాణి గారిని చూడ్డానికి వచ్చానండి అన్నాడు. పర్వాలేదు, కూర్చోండి, మీ గురించి చెప్తూ ఉంటుంది మా కళ్యాణి. ఏం కళ్యాణి, నిన్న రాత్రే కదా మాటల్లో ఈయన గురించి వచ్చింది అని వసుంధర చిరునవ్వు నవ్వుతూ కళ్యాణి వైపు చూసింది. కళ్యాణికి ఆ క్షణంలో అతని మీద జాలేసింది. అతడు ఎలాంటి వాడైతే ఇక్కడికి రావడంలో వెకిలి ఉద్దేశం ఏం లేదని ఎందుకో అనిపించింది. తన మీద అభిమానంతో వచ్చాడు. Thanks Krishnamurthy గారు, జ్ఞాపకం ఉంచుకొని చూడ్డానికి వచ్చారు అని కళ్యాణి మునసబు వైపు తిరిగి, బాబాయ్ గారు, ఈయన కృష్ణమూర్తి గారని నాకు తెలిసిన ఆయన, కాలేజీలో చదువుకుంటున్నారు అంది. మళ్ళీ అతని వైపు తిరిగి, ఈయన మా బాబాయ్ గారండి, నందూరు మునసబు గారు. కృష్ణమూర్తి మునసబును ఉద్దేశించి, నమస్కారం నాయుడు గారు, ఇది వరకు ఒకసారి మనం కలుసుకున్నాం, గుర్తుపట్టారా అన్నాడు సస్పెన్స్ భరించలేక. రామినాయుడు, చిత్రంగా ఉందే, ఎక్కడా నిన్ను చూసిన గుర్తు లేదయ్యా, ఏం అనుకోకబ్బాయ్, ఎక్కడ చూసావు నువ్వు అన్నాడు. మళ్ళీ తికమకబడ్డాడు కృష్ణమూర్తి. ఈ ముసలాడు నాటకం ఆడుతున్నాడా లేక నిజంగానే మర్చిపోయాడా? 2 ఏళ్ల క్రితం సింహాచలం కొండ మీద మిమ్మల్ని చూశానన్నాడు. రామినాయుడు అతన్ని పూర్తిగా మర్చిపోయాడు. ఏమో నాయనా, ఏం జ్ఞాపకం రావడం లేదు. కొండ మీదంటే ఏం చెప్పగలం? ఇప్పటికి 40 ఏళ్ల నుంచి ఏడాదికి 2 సార్లు సింహాచలం వెళుతున్నాను. ఎప్పుడు నిన్ను చూశానో ఏంటో నాకు జ్ఞాపకం లేదయ్యా. పోనీలే, దానికేం కానీ మా కళ్యాణమ్మని చూడ్డానికి వచ్చావా? స్కూల్లో తెలుసా నీకు మా కళ్యాణమ్మ అన్నాడు. అతనికి ఏం చెప్పాలో తెలియలేదు. ఇంతలో కళ్యాణి, అవును బాబాయ్ గారు, ఇద్దరం ఓ కాలేజీలోనే చదువుకుంటున్నాం అని సర్దేసింది. రామినాయుడు తాపీగా చుట్ట వెలిగించి, మంచిది నాయన, బుద్ధిమంతుడల్లే ఉన్నావు, బాగా చదువుకో. మా కళ్యాణమ్మకి చాలా కష్టం వచ్చింది నాయన, నీకు తెలుసో లేదో అంటూ ఉండంగానే కృష్ణమూర్తి అర్ధోక్తిలో అడ్డు వచ్చి, విన్నానండి అన్నాడు మొహం అదోలా పెట్టి. కళ్యాణి మనస్సు చివుక్కుమంది. అతనితో ఎందుకు ఆ ప్రసక్తి? సంభాషణ మార్చాలని ఈ మధ్య ఇందిరను చూశారా కృష్ణమూర్తి గారు? కులాసాగా ఉందా అంది. చూశానండి, నిన్న సాయంత్రం మిమ్మల్ని కలుసుకున్నాకనే చూశాను. ఆవిడకేం హాయిగానే ఉంది. ప్రకాశం కనబడుతున్నాడా? లేదండి, 2-3 రోజుల కిందట వాళ్ళకి ఇంటికి వెళ్తే లేడు. ఆ తర్వాత మరి నేను వెళ్ళలేదు అన్నాడు. మరి నిన్న సాయంత్రం ఇందిర కోసం వెళ్ళినప్పుడు ప్రకాశం కనబడలేదా? వాళ్ళ ఇంటికి వెళ్ళలేదండి నేను. ఆ ఇందిర ఆఫీస్ నుంచి వచ్చేస్తూ రోడ్డు మీద తారసెళ్ళింది. ఓహో అంది కళ్యాణి. ఉన్న పాటను రామినాయుడు లేచి నుంచొని, నేను వెళ్ళిరానా కళ్యాణమ్మ, సాయంత్రం ప్యాసింజర్కి వెళ్తున్నాను, మళ్ళీ కలవడం కుదరదేమో అన్నాడు. కళ్యాణి కూడా లేచి నుంచొని, అదేంటి బాబాయ్ గారు, వచ్చి అరగంట కాలేదు అప్పుడే వెళ్ళిపోతానంటారా అంది. వసుంధర కూడా నుంచొని, ఉండండి నాయుడు గారు, తొందర ఏంటి, భోంచేసి వెళ్దురు కానీ నేనొకటి కళ్యాణ్ ఒకటి కాదు. మునసబు ఆ మాటలకే చలించిపోయి కళ్ళలోని చమదనాన్ని ఆపుకుంటూ, అమ్మమ్మ ఎంత మాట తల్లి, చిన్నపిల్లవైనా కష్టం సుఖం తెలిసిన దానివి, అమ్మాయిని కడుపులో పెట్టుకుని కాపాడుతున్నావు. ఈ మాత్రానికైనా నాయుడు గారు? అదేం మాటమ్మా, నీకు తెలీదా రోజులు ఎలా ఉన్నాయో? కాలం మారింది తల్లి, అందరూ దగులుబాజీలు అయిపోయారు. కొడుక్కి తండ్రి బరువు, తల్లికి పిల్ల బరువు, అలాంటి రోజులు వచ్చాయి. అందుకే మా కళ్యాణ మూతలను చూసి ఆశ్చర్యపోయాను, ఈ రోజుల్లో ఇలాంటి మనుషులు ఇంకా ఉన్నారా అని. ఇంతలో పని తగిలింది, సరే చూసిపోదామని వచ్చాను. మా కళ్యాణమ్మకి నేనేం చేయలేకపోయినా. కళ్యాణి ఆ మాట కడ్డొస్తూ, అదేం మాట బాబాయ్ గారు, ఇంతవరకు చేసింది ఎవరు మీరు కాకపోతే అంది. అప్పుడే అయిపోయిందా నాయుడు గారు, ముందు ఇంకా ఎంత చెయ్యాలో అంది వసుంధర. ఏమో తల్లి, ఈ ఘటానికి ఎప్పుడు పిలుపు వస్తుందో. 63 దాటిందా, ఇంకెన్నాళ్ళు, సామానంతా సర్దేశాను, బాదరబందీలన్నీ తెమిల్చేసుకున్నాను. వసుంధర నవ్వేసి, మరేం భయం లేదు నాయుడు గారు, బెర్నార్డ్ షా లాగా మీరు నూరేళ్లు దరిదాపు చూస్తారు, దానికేం కానీ మధ్యాహ్నం భోజనానికి మీరు ఇక్కడికి రావాల్సిందే తప్పదు. మీకు ఉత్తరం రాసినట్టు నాకు కళ్యాణి చెప్పనే లేదు చూసారా దొంగ పిల్ల అంది. పిచ్చి పిల్లమ్మ మా కళ్యాణమ్మ, ఉత్తి పిచ్చి పిల్ల అన్నాడు నాయుడు. భోజనానికి వచ్చేయండి బాబాయ్ గారు అంది కళ్యాణి. సరే, ఇద్దరు పెంపుడు కూతుళ్ళు బలవంతం చేస్తుంటే కాదనడం తప్పు. అందులో మీలాంటి వాళ్ళ గొప్పింటి వాళ్ళ లోగిల్లో కావాలంటే మాత్రం మాలాంటి వాళ్ళకి భోజనం దొరుకుతుందా అమ్మా? అంతా మా కళ్యాణమ్మ చలవ. మా ప్లీడర్ గారు ముందే పద్దు చెప్పేశారు, ఈ పొద్దు అక్కడ భోజనాలని. దానికేముందిలే, రాలేనయ్యా ప్లీడరు అంటాను. సరే కానీ కొంచెం ఆలస్యం అవుతుందే, ఎట్లా మరి? ఊళ్ళో 2-3 పనులు చూసుకోవాలి, 1 గంట అవుతుందేమో, మీకు శ్రమ కదా అన్నాడు మునసబు. వసుంధర వెంటనే, మీ ఇష్టం, 1 గంటకు కాదు 2ంటికి రండి, ఆదివారం కదా, మస్తుగా టిఫిన్ చేసాం, అందరం కలిసి సరదాగా భోంచేస్తాం అంది. ఇంట్లో ఇంకెవరు పెద్దవాళ్ళు లేరా అమ్మా, వాళ్ళకి బాగుంటుందా?
పోనీ ఈ మాటకి ఈ ముసలాడిని వదిలేయకూడదు తల్లి. వీల్లేదండి, ఇంట్లో మా పిన్ని తప్ప ఇంకెవరూ పెద్దవాళ్ళు లేరు, ఉన్నా వాళ్ళు నాలాగే అనేవాళ్ళు అంది వసుంధర. మంచిది తల్లి, అలాగే వస్తాను. సరే కానీ కళ్యాణమ్మ, ఒక్కమారి ఇలా వస్తావా? నువ్వు కూడానమ్మా అన్నాడు నాయుడు ఏదో ఏకాంతంగా చెప్పాలని సూచిస్తూ. లోపలి హాల్లోకి దారి తీసింది వసుంధర. ముగ్గురు అక్కడికి వెళ్ళారు. మునసబు, మరేం లేదు కళ్యాణమ్మ, ఆ ఇంటి వ్యవహారం సంగతే. గ్రామంలో నలుగురు పెద్దల్ని పిలిచి ఆచార్యులను కూడా కూర్చోబెట్టి అందరికీ నచ్చ చెప్పాను. వెధవలోకం అమ్మా, వెధవలోకం. పాపం మీ నాన్న మెతకవాడు, అదే మీ తాత అయితేనా అట్లాంటి వాడే కావాలి ఈ ప్రపంచానికి. మీ నాన్న లాంటి వారు పనికిరారు. అవునా? మనం మన ఆడపిల్లకి మనమే అన్యాయం చేస్తావా అని కేకలేసాం. ఎలాగో బేరం పెట్టానులే, శరభయ్య 2600 ఇవ్వడానికి ఒప్పుకున్నాడు. నిదానం మీదైతే 3000 రాబట్టచ్చు, కానీ ఏం చేస్తాం. ఆచార్యులు ఒకటే కాకిగోల. ఆచార్యులు పాపం మంచివాడే కానీ అర్ధనా కోసం ప్రాణం విడుస్తాడు. శరభయ్య దగ్గర ఆ డబ్బు ముందే తీసుకొని ఆచార్యులకు ఇవ్వవలసిన 1400 మొహాన్ని కొట్టాను. పోగా చిల్లర మల్లర అప్పులు 200 తీర్చేశాను. నేను మిగిలాను. నా సంగతే. మీకు ఇవ్వవలసిన బాకీ ఎంత బాబాయ్ గారు అంది కళ్యాణి. ఎంతైతే నేను తల్లి, ఏదో దేవుడు ఇంత ఇచ్చాడు, కొడుకులు ప్రయోజకులయ్యారు, కూతుళ్ళు కూడా మనవల తల్లులయ్యారు. నీకు తెలియందేముంది? ఈ బాకీ నన్ను రక్షిస్తుందా? పోయేటప్పుడు కూడా తీసుకెళ్తానా? నాకేం అక్కర్లేదు కళ్యాణమ్మ, నీ కష్టాలు గట్టెక్కి నువ్వు ఇంటి దానివైతే నాకంతే చాలు. లోపలి జేబులోంచి కాగితం పొట్లం తీసి, ఇవిగో తల్లి, ఇందా 1010 పచ్చ కాగితాలున్నాయి తీసుకో, నీ పేర బ్యాంకులో వేసుకొని ఆ చదువు ఏదో. కళ్యాణి కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. వెంటనే ఒక్కడుగు వెనక్కేసి, క్షమించండి బాబాయ్ గారు, ఇందులో ఒక్క కానీ నాకు అక్కర్లేదు, మీ బాకీ కూడా సమకట్టుకొని ఏదైనా మిగిలితే ఇవ్వండి, లేకపోతే లేదు అంది. ఆ జవాబుకి మునసబు గతుక్కుమన్నాడు. మళ్ళీ తేరుకొని, కళ్యాణమ్మ ఒక్కసారి నా మొహం చూడు, నా కాళ్ల మీద ఆడుకున్న దానివి, ఇవాళ నా మాట కాదంటావా? ఈ విషయంలో నేను చెప్పినట్టు వినాల్సిందే అని కొంచెం ఆజ్ఞాపిస్తున్నట్టుగా అన్నాడు. ఇంకేం చెప్పినా వింటాను బాబాయ్ గారు, ఇది మాత్రం వినను. మా నాన్నే బతుకుంటే తీసుకొని ఇచ్చేవాడా అంది కళ్యాణి. మీ నాన్నే బతుకుంటే నువ్వు ఇలా ఉండేదానివా తల్లి? మీ నాన్నొకటి నేనొకటినా అని నువ్వైనా కాస్త నచ్చజెప్పు వసుంధరమ్మ అన్నాడు మునసబు. వసుంధర ఇరుకులో పడింది. కళ్యాణి చూపిస్తున్న ఆత్మాభిమానాన్ని కాదని తను ఏం సమాధానం చెప్పగలదు, ఏం సలహా ఇవ్వగలదు?
పోన్లేండి, ఈ విషయం ప్రస్తుతానికి వాయిదా వేసి ముందు భోజనం గురించి ఆలోచిద్దామంది. మునసబు నవ్వేసి, ఇద్దరికిద్దరే గడుసువాళ్ళు, అమ్మాయి నా మాట వినకపోతే నేను అసలు భోజనానికే రాను అన్నాడు. అలా కాదు, మధ్యాహ్నం నేనేదో ఏర్పాటు చేస్తానుగా అంది వసుంధర. అయితే ఈ పొట్లం నా తరఫున దాచిపెట్టమ్మా, నేను అలా ఊళ్ళోకి వెళ్ళాలి, జేబులో డబ్బుంటే ప్రమాదం అంటూ పొట్లం వసుంధర చేతిలో పెట్టి గిర్రున వెనక్కి తిరిగి అరుగు మీదకి వెళ్ళిపోయాడు మునసబు. అక్కడ పేపర్ చదువుతున్న కునికి పాటలు పడుతున్న కృష్ణమూర్తితో వెళ్ళొస్తా అబ్బాయి అంటూ మెట్లు దిగిపోయాడు. ఇక్కడికి ఆపుదాం.